నమస్తే, welcome to PCW news. Parakala మండలం అలియాబాద్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా జంగిలి కృష్ణారావు నామినేషన్ వేయడం జరిగింది. గ్రామ అభివృద్ధి, వీధి లైట్లు, డ్రైనేజ్, నీటి, యువత, మహిళా సమస్యలు పరిష్కరించేందుకు సేవ చేయనున్నారని తెలిపారు.
నమస్కారం, నా పేరు జంగిలి కృష్ణారావు. నేను అలియాబాద్ గ్రామ సర్పంచ్. ఈరోజే నామినేషన్ వేసిన. గత కొన్ని సంవత్సరాలుగా అలియాబాద్లో ఏమేమైతే సరైన వసతులు లేవో అవన్నీ నేను ఒక దృష్టిలో ఉంచుకొని నా దృష్టికి వచ్చిన సమస్యలలో ముఖ్యంగా సరైన రోడ్లు లేవు. కామారెడ్డిపల్లి నుండి అలియాబాద్కు వెళ్ళుటకు చాలామంది ఆడవాళ్ళైనా లేకపోతే వయసు మీద పడ్డ వాళ్ళైనా కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. సాయంత్రం 5 దాటిందంటే చిమ్మని చీకట్లో అలియాబాద్ నుంచి కామారెడ్డిపల్లెకు 2 కిలోమీటర్ల దూరంలో చాలా అవస్థలు పడుతున్నారు. కృష్ణమ్మ కుంట దగ్గర పంట పొలాలకు సరైన కాలువ లేదు. వ్యవసాయ రైతులు అదొక ఇబ్బంది పడుతున్నారు. గ్రామంలో సైడ్ డ్రైనేజీలు లేవు. అదొక సమస్య నేను గుర్తించిన. మన ఊర్లో రామాలయం అభివృద్ధి కాలేదు, అసంపూర్తిగా ఉంది.
అసంపూర్ణంగా.
అదే ఒకటి నా దృష్టికి వచ్చింది. మీ అందరు నాకు సహకరిస్తే అన్నీ నేను నా దృష్టికి ఏ వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా నేను ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటా.
మీ దృష్టికి ఏమొచ్చినా,
అన్ని సమస్యలను పూర్తి చేస్తాను.
ఇంకా మీ దృష్టికి ఏమన్నా.
మీ దృష్టికి ఏమైనా సమస్యలు వచ్చినా అది నా దృష్టికి తీసుకొస్తే నేను తప్పకుండా పూర్తి చేస్తాను. సహకరించి మన గ్రామ అభివృద్ధికి తోడ్పడగలరని నా యొక్క ప్రార్థన.